Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ ఇంకో బ్రేక్ఫాస్ట్తో వచ్చేసాను. తమిళనాడు స్పెషల్ ఖుష్బూ ఇడ్లీ. ఈ ఇడ్లీలు చాలా మెత్తగా మృదువుగా దూదిలాగా ఉంటాయి. ఇదే ఇడ్లీ బ్యాటర్తో మనం దోశ కూడా వేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. ఇడ్లీ రైస్తో బ్యాటర్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. 2 గ్లాసుల ఇడ్లీ రైస్ని తీసుకోవాలి. ఇవి సూపర్ మార్కెట్లో, రేషన్ షాప్లో ఎక్కడైనా అమ్ముతారు. ఇడ్లీ రైస్ అని అంటే ఇస్తారు. ఇవి 2 గ్లాసులు పోసుకోవాలి. 2 గ్లాసుల ఇడ్లీ రైస్, హాఫ్ గ్లాసు మినపప్పు అనమాట. అంటే 2 ఫుల్ గ్లాసు ఇడ్లీ రైస్ తీసుకుంటే హాఫ్ గ్లాసు మినపప్పు తీసుకోవాలి. ఈ మొత్తం శుభ్రం కడుక్కొని ఒక 6 గంటలు 7 గంటలన్నా నానిన తర్వాత అప్పుడు మనం పిండి రుబ్బుకోవాలి. దీంట్లో కొన్ని మెంతులు వేసుకోవాలి. దీంట్లో కొంచెం అటుకులు వేసుకోండి. అటుకులు వేసుకుంటే బాగుంటుంది. దీన్ని వాటర్ పోసుకొని 3 టైమ్స్ బాగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఇట్లా 3 సార్లు వాష్ చేసిన తర్వాత ఇప్పుడు నీళ్లు పోసేసి ఇట్లా ఒక 6 గంటలు 7 గంటలు నానిన తర్వాత పిండి వేసుకుందాం. ఇప్పుడు కొన్ని సగ్గుబియ్యం కూడా నానబెట్టుకోండి. ఇవి కూడా వేసుకోవాలి. ఈ ఇడ్లీలోకి, తమిళనాడు ఇడ్లీలో కొంచెం సగ్గుబియ్యం కూడా వేసుకోవాలి. పప్పు బాగా నాన్నాయి. ఇప్పుడు పిండి రుబ్బుకుందాం. పిండి నలిగిపోయింది బాగానే, ఇంక తీసేసుకుందాం. ఇప్పుడు ఈ పిండిని రేపు మార్నింగ్ దాకా బయటే ఉంచేస్తే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫర్మెంటేషన్ అయ్యి చాలా బాగుంటుంది. పిండి రాత్రంతా బయట పెట్టాం కదా, బాగా వచ్చింది. ఇప్పుడు దీన్ని కలుపుకొని ఇడ్లీ కానీ దోశ కానీ వేసేసుకోండి. ఇప్పుడు పిండిలో 1 స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోండి. కొంచెం వాటర్ పోయాలి. పిండి అంతా కలుపుకొని ఇప్పుడు ప్లేట్లో ఇడ్లీలు వేసుకుందాం. ఇలా ప్లేట్లకి ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ మీ ఇష్టం, ఏది కావాలంటే అది అప్లై చేయొచ్చు. ఇప్పుడు పిండి వేసుకోండి, కొంచెం వేసుకోండి, ఉబ్బి పైకి వస్తాయి కదా. అన్ని ప్లేట్లో ఇలా వేసేసుకోండి పిండి. ఇప్పుడు ఒక గిన్నె పొయ్యి మీద పెట్టి గ్లాస్ వాటర్ పోసుకొని దీంట్లో ఇడ్లీలు పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి ఒక 15 నిమిషాలు ఆవిరి మీద ఉడికించుకుందాం. ఈ పిండిని దోశ కూడా వేసుకోవచ్చు. పొయ్యి మీద ఒక పెనం పెట్టుకొని పెనం హీట్ ఎక్కిన తర్వాత దోశ వేసుకుందాం.
దోశ కూడా బాగా వస్తుంది ఈ పిండితో. పైన కొంచెం ఆయిల్ వేసుకోండి అట్లా. ఈ పిండి ఇలా బుడగలు బుడగలు వస్తూ దోశ బాగా వస్తుంది. దోశ బాగా కాలింది. ఇప్పుడు తిప్పుకుందాం. చూసారా ఎంత బాగా వచ్చిందో దోశ. ఇడ్లీలు బాగా ఉబ్బి బాగా వచ్చినాయి. తీసుకోండి. చూసారా బాగా వచ్చినాయి.
Tamil Nadu special Kushboo idli ready.
ఈ ఇడ్లీలు చాలా స్పాంజీ లాగా చాలా బాగా వస్తాయి అన్నమాట. చాలా చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఇది ఈ ఇడ్లీ పిండితో దోశ అయినా వేసుకోవచ్చు, ఇడ్లీ అయినా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. టేస్ట్ చూసి చెప్తా. చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.